భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దర్శనానికి భక్తులు పోటెత్తుతున్నారు. 2024 జూన్లో 2,03,210 మంది దర్శించుకోగా ఈ సంవత్సరం జూన్లో భక్తుల సంఖ్య 2,43,512కు చేరింది. సాధారణంగా దేవాదాయ శాఖ జూన్ మాసాన్ని అన్ సీజన్గా భావిస్తుంది. అయినప్పటికీ గత జూన్తో పోల్చితే ఈసారి 40,302 మంది అధికంగా స్వామివారిని దర్శించుకోవడం విశేషం. ఆధ్యాత్మిక చింతన పెరగటంతో పాటు ఇక్కడ సదుపాయాలు మెరుగుపడుతూ ఉండటంతో ఆ స్థాయిలో రద్దీ కనిపిస్తోందని ఆలయ అధికారులు అంచనా వేస్తున్నారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దర్శనానికి 2024లో 23,47,000 మంది భక్తులు తరలివచ్చారు. అప్పట్లో మొదటి 6 నెలల్లో 13,69,735 మంది దర్శించుకున్నారు. 2025లో మొదటి 3 నెలల్లో భక్తుల సంఖ్య స్వల్పంగా తగ్గినప్పటికీ తదనంతరం సందడి పుంజుకుంది. జనవరి నుంచి జూన్ వరకు 14,78,356 మంది సీతారాములను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. గతేడాది తొలి అర్ధ సంవత్సరం కంటే ఈసారి 1,00,000 మందికి పైగా భక్తుల సంఖ్య పెరగటం గమనార్హం.